ఉంది.
చంపాపేట కానీ, షామీర్పేట కానీ, జీడిమెట్ల కానీ, ఏరియాలలో మన కేబుల్ ఆపరేటర్ల మీద దౌర్జన్యంగా లాఠీ కొట్టడం జరిగింది.
దయచేసి కేబుల్ ఆపరేటర్ నిలబెట్టండి. ఈ ఛానల్స్ కానీ, ఇంటర్నెట్ కానీ, మహాసభలు కానీ, ఎలక్షన్ సభలు కానీ ప్రతి ఇంటికి చేరవేసే వ్యవస్థ ఏదైనా ఉందంటే కేబుల్ ఆపరేటర్ వ్యవస్థ.
వీటన్నిటిని మేము ఇమీడియట్ గా మన బ్యాంకుల ముందు వెళ్ళి పోలీసులతో ఆర్గ్యుమెంట్ చేసి అధికారులు పీటీఎల్ వాళ్ళతో మనము ఆర్గ్యుమెంట్ చేసి వాళ్ళందరినీ విడిపించడం జరిగింది.
మీరు ఇది ఆలోచించండి. కేబుల్ ఆపరేటర్ వ్యవస్థని కాపాడండి, ఇంటర్నెట్ ఆపరేటర్ వ్యవస్థని కాపాడండి. అదే విధంగా కాకుండా ఈ విధంగా కనుక మీరు చేసుకుంటా పోతే మేము కూడా చేతులు ఎత్తేస్తాం.
కేసులు చేసిండ్రు. అదేవిధంగా చెప్తున్నా సభ్యులారా, మీకు ఎక్కడ ఏ అన్యాయం జరిగినా సహకరించండి.
ప్రజలు ఇబ్బంది పడతారు, ప్రేక్షకులు ఇబ్బంది పడతారు, కొన్ని లక్షలాది కుటుంబాలకు సేవలు ఆగిపోతాయి.
మేఘమన్న మా సభ్యులు ఉన్నారు. సతీష్ బాబు ఇక్కడ బతుకున్నాడు అని చెప్పి అనుకోండి.
ఇవాళకి ఇవాళ మనం ఎమర్జెన్సీ సేవలు ఇవ్వలేం కదా.
మీకు ఏ విధమైన అన్యాయం జరిగినా ఒక్క చెత్తపడ్డా కూడా మేము వదిలిపెట్టాము.
దయచేసి ప్రభుత్వాలు కూడా సానుకూలంగా స్పందించి కేబుల్ ఆపరేటర్కి ప్రత్యామ్నాయం కల్పించండి.
పోలీసులు కాదు, గవర్నమెంట్ కాదు, పవర్ డిపార్ట్మెంట్ ఒక్కరు కూడా మన మీద చెయ్యెత్త ఊరుకునే ముచ్చటే లేదు.
అంతేకాకుండా వైర్లు కట్ చేసేసుకుంటే మీరు ఒకటి చెప్తే ట్రాన్స్కో వాళ్ళు విచ్చలవిడిగా వైర్లు కట్ చేస్తే ఒక కేబుల్ ఆపరేటర్కి 20,000 నుంచి 30,000 రూపాయలు 100 కనెక్షన్లు ఉన్న ఆపరేటర్ ఎక్కడి నుంచి పెట్టుకుంటాడు?
మనము ఈరోజు 5 లక్షల మంది ఉన్నాం మన స్టేట్ వైజ్. ఇండైరెక్ట్ గా 10 లక్షలు 15 లక్షల మంది ఇండస్ట్రీ మీద ఆధారపడి ఉన్నాం మనం. మనకు revanth reddy అధికారంలోకి వచ్చేటప్పుడు 2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తున్నాడు.
ఎక్కడి నుంచి తేవాలా? 100 కనెక్షన్ల ఆపరేటర్ 20,000 నుంచి 30,000 రూపాయలు వైర్ ఎక్కడి నుంచి తేవాలా?
ఈ రోజు ఆయన చేసే చర్య ఏమైంది? 5 లక్షల మంది రోడ్డు మీద వేస్తున్నారు.
కాబట్టి ప్రభుత్వాలు మీరు కూడా ఆలోచించండి, సానుకూలంగా స్పందించండి, కేబుల్ ఆపరేటర్ వ్యవస్థను కాపాడండి.
ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? ఇప్పుడు జైల్లో పుట్టింది. మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
లక్షలాది ఉద్యోగాలు మీరు ఇప్పించక్కర్లా, మేము క్రియేట్ చేసుకున్న ఉద్యోగాల్ని కాపాడండి, ఉన్న ఉద్యోగాల్ని ప్రభుత్వాలు కాపాడండి చాలు.
పైసలు పెట్టిండ్రు, మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, కానీ మీకు సపోర్టింగ్ గా చేయడానికి, బ్యూటిఫికేషన్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మీ అకౌంట్లో వేసుకోండి ఉద్యోగాలన్నీ.
2 సంవత్సరాల నుంచి బ్యూటిఫికేషన్ చేస్తూ వస్తున్నాం.
లక్షలాది ఉద్యోగాలు మీరు ఇప్పించినట్టు వేసుకోండి.
చేసినా కూడా మీరు రోడ్డు పక్కన ఫైబర్లు కట్ చేసి నిర్దాక్షిణ్యంగా మీరు ఇంటర్నెట్ కేబుల్ సర్వీసెస్ అన్ని కూడా అవాంతరాలు చేస్తూ మమ్మల్ని చేస్తున్నారు.
మా వైర్ కట్ చేయకుండా ఉంటే మీరు ఉద్యోగాలు ఇప్పించినట్టే, ప్రభుత్వం ఉద్యోగాలు ఇప్పించినట్టే. మేమే ఒక సభ పెట్టి ప్రభుత్వం తరపున మాకు ఇన్ని ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి మేమే చెప్తాం.
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా మిత్రులారా.
30 సంవత్సరాల నుంచి కాపాడుకున్న వ్యవస్థని కుప్పకూల్చొద్దని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
ఈ సందర్భంగా మన దమ్మాయిగూడ ఒక ఆపరేటరు
35 సంవత్సరాల నుంచి వ్యవస్థ ఉంది. ఈ వ్యవస్థ మరి వాళ్ళు ఎందుకు కట్ అవుతుందో, ఇది జనరల్గా మాకు వేలాది మంది కేబుల్ ఆపరేటర్ కట్ చేస్తాం అనుకుంటున్నారు.
కొట్టి నా ఆఫీస్ లోపల ల్యాప్టాప్ యూపీఎస్ అన్ని వస్తువులు ఎత్తుకపోయినా ఇక మాకు నేను బతకను, నేను చచ్చిపోతానని సూసైడ్ పెట్టుకుని నాకు వీడియో కాల్ చేసిండు.
లక్షలాది కుటుంబాలకి సేవలు ఆగిపోయినాయి. ఇవాళ hyderabad లో సెక్రటరియట్ కూడా ఇంటర్నెట్ ఆగిపోయింది. ఎక్కడెక్కడ పెద్ద పెద్ద ఇంటర్నెట్ ఆఫీసులకు కూడా ఇంటర్నెట్ ఆగిపోయినాయి. మీరు ఆలోచించండి, కేబుల్ టీవీ వ్యవస్థను మోగబోయొద్దు.
మీరు అర్థం చేసుకోండి ఎంత పరిస్థితి ఘోరంగా ఉందో.
కేబుల్ ఆపరేటర్ కేబుల్ వైర్తోనే చేయగలుగుతాడు.
అప్పుడైతే 8 లక్షలు పెట్టి వారం 10 రోజుల నుంచి కేబుల్ కొత్త కేబుల్ తెచ్చేస్తున్నాడు, మళ్ళీ పీకేసిండ్రు.
90% ఉన్న కేబుల్ ఆపరేటర్ను బతికించండి. 90% ఉన్న కేబుల్ వ్యవస్థే ఇవాళ పెద్ద పెద్ద అమెరికా లాంటి కంపెనీల్లో కూడా కేబుల్ ద్వారే నడుస్తూ ఉండే తప్ప గాల్లో నడవట్లేదు.
కస్టమర్లు కొడుతున్నారు, కేబుల్ వేయనీయట్లేదు. ఈ విధంగా పరిస్థితి ఆపరేటర్ ఇమీడియట్ గా పక్క ఆపరేటర్లకు ఫోన్ చేసి వానితోటి మాట్లాడుకుంటేనే పక్క ఆపరేటర్.
దయచేసి మీరు గమనించండి.